రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి బీపీటీ 2595 అనే బాపట్ల వరి పరిశోధనా స్థానం నుంచి విడుదలైన ఒక వరి వంగడం గురించి అయితే తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ బాపట్ల వరి పరిశోధనా స్థానం గురించి, ఇందులో నుంచి విడుదలైన అనేక రకాల వరి వంగడాల్లో బెస్ట్ అయిన వరి వంగడం వచ్చేసరికి బీపీటీ 5204 అండి. ఇది కొన్ని దశాబ్దాల వరకు తన క్వాలిటీని నిలబెట్టుకొని ప్రజల్లో మంచి ప్రాచుర్యం పొందింది. అదే బాపట్ల వరి పరిశోధనా స్థానం నుంచి బీపీటీ 2595 అనే రకం విడుదలైందండి. ఇది ఎకరానికి కనీసం 40 బస్తాల నుంచి 50, 55 బస్తాల వరకు ఇది ఆయా ప్రాంతాల వాతావరణాన్ని బట్టి, భూమిని బట్టి, వాడే నీళ్లను బట్టి ఈ దిగుబడి అనేది మనకి కనిపిస్తూ ఉంటుందండి. మంచి దిగుబడినిచ్చే వరి రకము. దీని యొక్క పంటకాలం వచ్చేసరికి 160 నుంచి 165 రోజులు పంటకాలం అయితే ఉంటుందండి. ఇది వానాకాలం వరి నాటుకునే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇది ఉత్తరాంధ్ర, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో దీన్ని నాటుకునే ప్రాంతాలు అయితే ఉన్నాయి. సంవత్సరానికి ఒక్క పంట మాత్రమే వేసుకునే ప్రాంతాల్లో ఇది మంచి వరి వంగడం అని చెప్పుకోవచ్చండి. ఇక తెగుళ్ళు విషయానికి వస్తే ఇది ఎండాకు తెగులు మరియు అగ్గి తెగుల్ని కొంచెం తట్టుకుంటుందండి. నత్రజని ఎరువులు ఎక్కువగా వేసిన సో ఈ అగ్గి తెగులు అండ్ ఎండాకు తెగులు అనేది ఆశించే అవకాశాలు ఉన్నాయి. సిఫారసు మేరకు వేసుకుంటే మాత్రం ఈ తెగుళ్ళ నుంచి మనం ఈ పంటని కాపాడుకోవచ్చు. ఇకపోతే ఇది 3.5 అడుగుల వరకు హైట్ పెరుగుతుంది, పొడవాటి కంకి తీస్తుంది. దీని యొక్క కాండము దృఢంగా ఉండి ఒక రకమైన వర్షాలకు పడకుండా ఉంటుందండి. ఇది హైట్ పెరగడం కారణం చేత వరి పడిపోయే అవకాశాలు ఉండవచ్చు. కానీ చాలా వరకు ఇది ఈ ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకోగలదు. బియ్యం వచ్చేసరికి మంచి నీరు కట్టు కలిగి నిగనిగలాడే మధ్యస్థ సన్న రకం వరి రకం అండి. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీలో మాత్రం అమ్ముడవుతుంది. కాకపోతే ఇది పంటకి అనువైన ప్రాంతాల్లో మాత్రమే, దీనికి మంచి డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో మాత్రమే సాగు చేసుకోగలరు. డిమాండ్ లేని దగ్గర సాగు చేయటం వల్ల రైతుకు నష్టం తప్పితే లాభం అనేది ఉండదండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.